రాజు అతని ముద్ర ఉంగరం తీసి, నా సింహాసనం విషయంలో తప్ప మొత్తం నువ్వే, నువ్వు వెళ్తుంటే అందరు సాగిలపడి నమస్కారం చేయాలి. హలో, నేను చెప్పేది సంఘం గురించి. సంఘమును దేవుడు ఇలాగ భూమి మీద హెచ్చించబోతున్నాడు. దీని తర్వాత ఉగ్రత, శ్రమకాలం ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. భూమి మీద సంఘం యొక్క మహిమను దేవుడు చూపించబోతున్నాడు. సంఘానికి శిరస్సు ఎవరు? ఎవరు? మరి భూమి మీద యేసుప్రభు మహిమ కనపడాలా లేదా? సర్వ సృష్టిలో జోసెఫ్ ఎలాగైతే హెచ్చింపబడ్డాడో సంఘం అలాగ హెచ్చించబడబోతున్నది. ఆయన సంఘం అది స్వరక్తమిచ్చి సంపాదించాడు. దాన్ని అందరూ దూషిస్తుంటే, ఎగతాళి చేస్తుంటే, తొక్కుతుంటే ఆయనకు తెలియదా? తెలియదా? చూస్తూ ఊరుకుంటాడా? ప్రతి అవమానానికి ప్రతిగా రెట్టింపు. టైమింగ్, టైం. ఆయన బలిష్టమైన హస్తముల కింద దీన మనసుకు తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఇది హెచ్చించే సమయం. దేవుడు సమృద్ధిగా దేవుడు సంఘాన్ని ఎంతగా హెచ్చించబోతున్నాడంటే, యోసేపు గురించి చాలా ఉందండి. ఎక్కడున్నాడు తెలుసా? చెరసాల్లో ఉన్నాడు. వెంటనే పరిస్థితి మారిపోయింది. సంఘము దేవుడు అలాగూ గొప్పగా హెచ్చించబోతున్నాడు. ఏమేమి ఇచ్చాడు జోసెఫ్కి? మీరు చూడండి, విస్తారమైన పంట. ప్లెంటీ అన్నాడా? ప్లెంటీ అన్నాడా? ప్లెంటీ అన్నప్పుడు పంట ఒకటి ఇచ్చాడు జోసెఫ్కి. పంటను పంచింది జోసెఫ్. ఏమి ఇచ్చాడు తెలుసా జోసెఫ్కి? అధికారం ఇచ్చాడు, గ్లోరీ ఇచ్చాడు, హానర్ ఇచ్చాడు. ఆమేన్. మంచి పేరు ఇచ్చాడు. ప్రతి విషయంలో ప్లెంటీ సంఘానికి దేవుడు ఇస్తాడు. నమ్మిన ఎడల, నమ్మిన ఎడల, హల్లెలూయా. నమ్మిన ఎడల మహిమ చూస్తే బాగా అర్థం చేసుకోండి. జోసెఫ్ గొప్పగా చెప్పాడు. మరి 7 ఇయర్స్ సమృద్ధి ఏం చేయాలంట? కూర్చుకోవాలంట. ఏం చేయాలి? ఇప్పుడు మనం చేయాల్సిన పని అదే. ఈ ఈ ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరం మనం మెలకువగా ఉండాలా. హల్లెలూయా. దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని పట్టుకోవాలా. ఎలాగో ఆయన ఇస్తున్న దాన్ని కాపాడుకోవాలి, సమయాన్ని కాపాడుకోవాలా. ఆమేన్. రిలేషన్ కాపాడుకోవాలి. మెలకువ కలిగి, జ్ఞానం కలిగి మనం నడుచుకోవాలి. కూర్చుకోవాలంట. కూర్చుకునేటప్పుడు నిద్రపోతే ఏమంటారు? సోమరు. అంతేకాదు, సంఘానికి విస్తారమైన పంట, కోట విస్తారముగా ఉన్నది. ఆమేన్. విస్తారంగా దేవుడు గొప్పగా సంఘాన్ని హెచ్చించబోతున్నాడు. విరివిగా విరివిగా ఆత్మల పంట సంఘం కోసుకోబోతుంది. పైన ఆయన ఫిక్స్ అయిన తర్వాత ఇక్కడంతా కూడా మారిపోవాల్సిందే. సంఘాలు సమృద్ధిగా ఆత్మల చేత నింపబడబోతున్నాయి. కూర్చుకున్న వానికి కూర్చుకున్నంత.